అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు రైటర్ రాగిణి. రచయిత్రి మరియు వాయిస్ ఓవర్ సురేఖ. ఒకరోజు ఉదయం రాగిణి ముగ్గు వేస్తూ ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్టు పదే పదే వీధి గుమ్మం వైపు చూస్తుంది. వంట చేస్తూ కూడా మధ్యలో వచ్చి వీధిలోకి చూసి వెళ్తూ ఉంది. ఒక పక్క భర్తకి ఆఫీస్కి టైం అవుతుంది. పాలవాడు రానే లేదు. పేపర్ వాడు ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. కాలుగాలిన పిల్లిలా రాగిణి ఇంట్లోకి బయటకి పచార్లు చేస్తూనే ఉంది. ఆ వీధిలోనే కాదు, దాదాపు ఇంకో 2-3 వీధుల్లో ఆమెకు చాలా మంచి పేరే ఉంది. రాగిణి అంటే ఆ వీధిలో జనానికి చాలా గౌరవమే ఉంది. ఆవిడ ఎదురుగా తలెత్తి మాట్లాడరు, ఎదురుగా నిలబడడానికి సాహసం కూడా చేయరు. ఒకసారి బయటకు వచ్చి పాలవాడి కోసం పేపర్ అబ్బాయి కోసం ఎదురుచూసి తన నేమ్ బోర్డుని చీర పవిటతో శుభ్రంగా తుడిచి ఆప్యాయంగా అక్షరాల్ని తడిమి చూసుకుంది ఒకసారి. శ్రీమతి రాగిణి ప్రముఖ నవలా రచయిత్రి అని ఈ మధ్యే సుందరం, అదేనండి రాగిణి భర్త, తలతలా మెరిసిపోయే పెద్ద పెద్ద ఇత్తడి అక్షరాలతో బోర్డు చేయించి గుమ్మానికి పక్కనే బోర్డు తగిలించాడు. అదేంటో ఆ బోర్డు పెట్టినప్పటి నుండి ఆ వీధిలోకి తెలిసిన వాళ్ళు రావడమే మానేశారు. ఏమండి, ఇవాళ పేపర్ వాడు పేపర్ తీసుకుని రాలేదండి. ఆ కుంకాక్షి పాలవాడు ఎక్కడ తాగేసి పడిపోయాడో, కాఫీ లేదని విచారంగా భార్యామణి చెప్తూ ఉంటే మనసులోనే చిరునవ్వులు చిందిస్తూ, నేను మన వీధి చివరిదాకా వెళ్ళి పేపర్ పాలు తీసుకొస్తానులే అంటూ చొక్కా వేసుకుని వడివడిగా అడుగులు వేస్తూ వీధి మలుపు దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే అక్కడ వేచి ఉన్న పాలవాడు గబగబా సుందరం చేతిలో 2 పాల ప్యాకెట్లు పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. పేపర్ వాడేమో తమిళం పేపర్ చేతిలో పెట్టాడు. అదేంటయ్యా, తెలుగు పేపర్ కదా నాది అడిగాడు సుందరం. మర్చిపోయాను సార్, ఈ మతిమరుపుకి కారణం మీ మేడం గారే సార్ అంటూ తెలుగు పేపర్ చేతిలో పెట్టి రివ్వున సైకిల్ మీద దూసుకొని వెళ్ళిపోయాడు. ఇంటికి పాల ప్యాకెట్లతో పేపర్తో వచ్చిన భర్తకు కాఫీ చేసి చేతిలో పెట్టింది. ఆ కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్న సుందరం ఆమెను చూసి తనలో తానే పిచ్చాడిలా నవ్వుకున్నాడు. ఈ కథల పిచ్చిదానికి తిక్క కుదిరింది అనుకుంటూ ఏమీ తెలియని వాడిలా పేపర్లో నిమగ్నమైపోయాడు. భార్యని దొంగతనంగా గమనిస్తున్నాడు. రాగిణి కాలుగాలిన పిల్లిలా కిచెన్లోనికి వీధి గుమ్మంలోనికి తిరుగుతూనే ఉంది. ఈరోజు నా శ్రీమతి రాసిన రాతలకు మతిపోగొట్టుకోబోయే ఆ దురదృష్టవంతుడు ఎవరో పాపం అని తనలో తానే అనుకుంటూ భార్యామణి చేతి కాఫీ జుర్రుకుంటూ చప్ చప్ మని శబ్దం చేస్తూ ముగించాడు.
హఠాత్తుగా అతనికి ఒక విషయం గుర్తొచ్చింది. అమ్మోయ్, ఎవరూ లేకపోతే నేనే నా భార్యామణి కవితలకు బలవుతాను అనుకుని త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరడానికి హడావిడి పడ్డం మొదలుపెట్టాడు. ఏమండి అంటూ గొమ్ముగా రాగిణి పిలిచిన పిలుపుకి సుందరం గుండెకాయ మోకాల్లోకి జారిపోయి అక్కడి నుండి నేలలోకి ఇంకిపోయింది. ఏమిటి రాగి అంటూ ప్రేమగా పిలిచాడు ఆమెను. ఇవాళ ఎందుకో చాలా మూడొచ్చేస్తుందండి, ఒక్కసారి ఇలా రండి అంటూ పిలిచింది. ఇప్పుడా? నాకు ఆఫీస్కి టైం అవుతుందే అన్నాడు సుందరం. అబ్బా, 2-3 నిమిషాల్లో అయిపోయే పనికి అంత బెట్టు చేస్తారే ఎందుకు, త్వరగా రండి, మూడ్ పోతే మళ్ళీ రాదు అంటూ సుందరాన్ని తొందర పెట్టింది. భార్యకు మూడు రావడానికి కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ భయం భయంగా కిచెన్ దగ్గర బయట నిలబడ్డాడు సుందరం. ఇది చూసి ఎలా ఉందో చెప్పండి అంటూ గొమ్ముగా అడిగింది రాగిణి. సుందరం భయం భయంగా గుటకలు మింగుతూ ఆమె ఇచ్చిన కాగితం అందుకుని అందులో ఏముందో చూడాలని వణుకుతున్న చేతులతో అందుకున్నాడు. అందులో కవితను చూసేసరికి అరగంట క్రితం తాగిన కాఫీ చేదుగా నోట్లోకి తన్నుకుంటూ వచ్చేసింది. దాంతోపాటు కళ్ళల్లో నీళ్లు ఉబికి పొంగుతున్నాయి. ఏమైందండి, బాగోలేదా కవిత? చాలా మూడాఫ్గా ఉన్నారు అని అడిగింది. అబ్బే అదేం లేదు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఆఫీస్కి టైం అయిపోతుంది కదా, త్వరగా లంచ్ బాక్స్ పెట్టు, స్నానం చేసేసి వస్తాను అంటూ ఆమె ఏదో చెప్పబోతున్నా వినకుండా బాత్రూంలోకి పరుగు పెట్టాడు. కొత్తగా ప్రతిఘటనా సైట్లో కథలు రాస్తున్నానని తన స్నేహితురాలు చెప్తే తాను కూడా రచనలు చేద్దామని ఒక కవిత రాసి పంపింది. అది ఆ సైట్లో పబ్లిష్ అవ్వగానే తానొక గొప్ప రచయిత్రి అయిపోయినట్లు ఫీల్ అవ్వడం మొదలుపెట్టింది రాగిణి. నిజంగా రచయిత్రిగా కనిపించాలి అంటే కళ్ళజోడు ఉండాలని రాగిణి ఉద్దేశం. ఎందుకంటే తాను చూసిన సినిమాలలో రచయిత్రులు కళ్ళజోడు సరిచేసుకుంటూ కథలు రాస్తూ ఉండడం గమనించింది. ఒకానొక రోజు భర్తను తీసుకుని కంటి డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. నీ కంటి చూపు అమోఘం, కళ్ళజోడు పనేమీ లేదు అంటూ డాక్టర్ చెప్తే ఆయనతో పోట్లాడి అతని మెడ మీద కత్తిపెట్టి మరీ బెదిరించి కళ్ళజోడు రాయించుకుంది. ఆ కళ్ళజోడు కాసేపటికి ఒకసారి పైకి కిందకి కదిలిస్తూ పెన్నుతో పళ్ళ మధ్య కెలుక్కుంటూ ఏదో ఆలోచన వచ్చినప్పుడల్లా గబగబా ఒక పెన్ను పేపర్ తీసుకుని రాస్తూ ఉంటుంది. తాత్కాలికంగా రాగిణి రచనలు మొదలెట్టిన నెల రోజుల్లో 10 పాల గిన్నెలు, 2 కుక్కర్లు మాడి మసైపోయాయి ఇంట్లో.
ఈ వంట అవి నేను చేస్తూ కూర్చుంటే నా రచనా వ్యాసంగం ముందుకు నడవడం లేదు, వంట మనిషిని పెట్టండి అంటూ గొడవ చేయడం మొదలుపెట్టింది రాగిణి. నాకంత స్తోమత లేదు, నువ్వు వండితే తింటాను, లేకపోతే పస్తులు పడుకుంటాను అంటూ సుందరం మొండికేయడంతో ఏం చేయాలో తెలియక రాగిణి వంట చేసేది. తాను రాసిన కవితలు అద్భుతంగా ఉన్నాయని ఎవరైనా పొగిడితే వాళ్ళకి హారతులు ఇచ్చి కాఫీ టీ పోసి టిఫిన్ పెట్టి మరీ సాగనంపేది. ఏదో ఒక 10 లైన్లు రాసి ఆ కవితకి ఏదో ఒక పేరు పెట్టి పొద్దున వచ్చే పాలవాడితో మొదలుపెట్టి ప్రతి ఒక్కరికి తన కవితలు వినిపిస్తూ వాళ్ళ చేత ఆహా ఓహో అనిపించుకునేది. ఆమె గోల భరించలేక ఆవిడ నిద్రలేచే కంటే ముందే ఈ మధ్య పాలవాడు పేపర్వాడు వచ్చి పాలు పోసేసి పేపర్ వేసేసి మెల్లగా జారుకుంటున్నారు. వాళ్ళు రావడం ఆలస్యమైతే సుందరం వీధి చివరి దాకా వెళ్ళి పాలు పేపర్ అందుకొని ఇంటికి తెచ్చేవాడు. 10 ఏళ్లుగా నమ్మకంగా ఇంట్లో పనిచేసే పని మనిషి రాజమ్మ నేను పనిలోకి రాలేను అని చెప్పి ఆ వీధిలో అందరికీ పని మానేసి మరీ వెళ్ళిపోయింది. తను పోతూ పోతూ మిగిలిన పని మనుషులకు చెప్పినట్లుంది. ఆ వీధిలో పని మనుషులు ఆ వీధి ఛాయలకు రావడమే మానేశారు. పాల బిల్లు, పేపర్ బిల్లు వీధి చివర నిలబడి సుందరం దగ్గర వసూలు చేసుకుని వెళ్ళిపోతున్నారు. పాలవాడు, కూరగాయల బండివాడు ఎప్పుడైనా రాగిణి ఫోన్ చేసినా సెల్లింట్లో పెట్టేసి వెళ్ళిపోతున్నారనే సమాధానం వస్తుంది ఆమెకు. ఇంకా అప్పుడప్పుడు వచ్చే కూరల వాళ్ళైతే ఆ వీధిలోకి వెళ్ళాలంటే హడలిపోతున్నారు. లేదా కూరగాయలండోయ్ అంటూ గట్టిగా అరవడం మానేసి బుద్ధిగా అమ్ముకొని వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఆ వీధిలో నుండి హై స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా కొంచెం దూరమైన వేరే వీధిలో నుంచి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. రాగిణి తన వంట పనిని ముగించేసుకుని గుమ్మంలో కాపు కాసుకుని కూర్చుంది. ఎవరైనా అటుగా వస్తే చటుక్కున పట్టేసుకుని తన కవితలు వినిపించడానికి వీలుగా పుస్తకం పక్కనే పెట్టుకుంది. ఈ మధ్య ప్రతిఘటన సైట్లో కొత్తగా స్టోరీ పెట్టు ప్రైజ్ కొట్టు అనే పోటీలు పెడుతున్నారట. ఆ సైట్ అడ్మిన్ నానితో మాట్లాడి ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ కమ్ శృంగారం కథ దిక్కుమాలిన రాజు దిక్కులేని రాణి సీరియల్గా రాయడం మొదలుపెట్టింది. ఆ కథలో లేటెస్ట్ ఎపిసోడ్ వినిపించడానికి భర్తను అడిగితే తనకు ఖాళీయే లేదంటూ తప్పించుకుని తిరుగుతున్నాడు. భార్య దెబ్బ నుండి తట్టుకోవడానికి సుందరం హడావుడి పడిపోతున్నట్లు నటిస్తూ ఇవాల్టికి టిఫిన్ వద్దులే రాగి డార్లింగ్ అంటూ ఎక్కడలేని ప్రేమ వలగబోస్తూ ఇంట్లో నుంచి బయటపడ్డానికి సిద్ధపడ్డాడు. నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అంటూ వరండాలో కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతున్న రాగిణికి చెప్పి చెప్పులు చేత్తో పట్టుకుని ఇంటి బయటకు నడవబోయాడు. ఏమండి, ఒక్క నిమిషం ఆగండి అంటూ కాస్త చిరాగ్గా చీర కొంగు విదిలిస్తూ చెప్పింది రాగిణి. అమ్మో, నా పని అయిపోయినట్లుంది, ఇలా బుక్ అయిపోయినేంటి అనుకుంటూ సుందరం కాస్త ఇబ్బందిగా పల్లికిలించి నవ్వుతూ, ఏంటి రాగి డార్లింగ్ అని తన ఎత్తుపళ్ళు బయటకు పెట్టి నవ్వుతూ మరీ అడిగాడు. ఏమండి, మీరు వెళ్ళేదారిలో నన్ను కాస్త పోస్టాఫీస్ దగ్గర వదిలి వెళ్తారా అని కాస్త గొమ్మగా అడిగింది. ఎందుకో పోస్టాఫీస్కి అనే ఆలోచనలో పడ్డాడు సుందరం. ఆలోగా అమ్మగారు పోస్ట్ అంటూ నల్లగా బక్కపల్చగా దళసరి కళ్ళజోడుతో అరిగిపోయిన చెప్పులతో ఒక పెద్ద మూట నిండా ఉత్తరాలు తెచ్చి రాగిణి కాళ్ల ముందు పడేసి నీరసంగా నేల మీద కూలబడ్డాడు పోస్ట్ మ్యాన్. ఇదిగో రాగి డార్లింగ్, పోస్ట్ మ్యాన్ని మంచి చేసుకో. నువ్వు చెప్పిన ఏ పనైనా చేసి పెడతాడు. నువ్వెందుకు ఎండలో పడి అంత దూరం వెళ్ళడం? పైగా నీకు టైం కూడా సరిపోవడం లేదన్నావుగా. వాడికే కాస్త పదో పరకో ఇచ్చావనుకో, సులభంగా నీ పని చేసి పెడతాడు అని ఒక ఉచిత సలహా పారేసి చెప్పులు చంకలో పెట్టుకుని చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ బయటకు పారిపోయాడు సుందరం. బక్క చిక్కిన పోస్ట్ మ్యాన్ని చూడ్డంతోనే రాగిణికి ఒక ఐడియా వచ్చింది. మా ఆయన చెప్పిన ఐడియా బాగుంది అనుకుంటూ తాను రాసిన కవితల పేపర్ కట్టల్ని అతని చేతికే ఇచ్చి పోస్ట్ చేయిస్తే సరిపోతుంది కదా, బాబు కూర్చో అంటూ గబగబా లోపలికి వెళ్ళి వేడిగా కాఫీ తెచ్చి ఇచ్చింది. పోస్ట్ మ్యాన్ సిగ్గుపడకుండా కాఫీని గుటా గుటా శబ్దం చేసుకుంటూ తాగేసి, అమ్మగారు తమరికి ఇన్ని ఉత్తరాలు వచ్చాయేంటండి అంటూ అంటూ తన మొహానికి పట్టిన చెమటను తుడుచుకోసాగాడు. అయ్యో బాబూ, చెమటలు కారిపోతున్నాయి, ఫ్యాన్ వేస్తానుండు అంటూ అతనికి కుర్చీ వేసి కూర్చోబెట్టింది ఫ్యాన్ కింద. మేడం, నేను ఈ ఊరి ట్రాన్స్ఫర్ అయ్యి సుమారు 4 నెలలు దాటింది. ఒక్కటంటే ఒక్క ఉత్తరం కూడా రాలేదు మన ఊరు పోస్టాఫీస్కి ఈ మధ్యకాలంలో. కానీ ఈరోజు ఇన్ని ఉత్తరాలు రావడం చూసి నాకు చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఇంతకు తమరు ఏం చేశారని ఇన్ని ఉత్తరాలు వచ్చాయండి అంటూ కాస్త కుతూహలంగా అడిగాడు పోస్ట్మ్యాన్. రాగిణికి పోస్ట్మ్యాన్ని బలిచ్చి ఆ ఘోరం తాను చూడ్డం అనవసరమని భావించి సుందరం బతుకుజీవుడా అనుకుంటూ ఎప్పుడో ఆఫీస్కి పారిపోయాడు. నేను ఒక రచయిత్రిని అంటూ చాలా గర్వంగా చెప్పింది రాగిణి. పోస్ట్మ్యాన్ మాత్రం ఎంతో ఉత్సాహంగా, తమరిలాంటి గొప్ప రచయిత్రిని కలిసే అదృష్టం నాకు కలుగుతుందని నేను కలలో కూడా అనుకోలేదండి. నా జన్మ ధన్యమైందండి. తమరిలాంటి గొప్ప రచయిత్రి ఉన్న ఏరియాకి పోస్ట్ మ్యాన్గా రావడం నా తల్లిదండ్రులు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అంటూ రెండు చేతులు పైకెత్తి రాగిణికి దండం పెట్టాడు. ఒక గొప్ప రచయిత్రిగా తనకొక సన్మానం జరిగినట్లు, తానే ఒక పెద్ద కవయిత్రి కమ్ రచయిత్రి అయిపోయినట్లు ఫోజ్ పెట్టి తన కవితల కట్టల్ని బయటకు తీసింది. రాగిణి అనర్గళంగా కొన్ని కవితలు చదివి వినిపించి, ఎప్పుడు తిన్నావో వెర్రి పీనుగవి, టిఫిన్ తెస్తా ఉండు అంటూ లోపలికి వెళ్ళి జీడిపప్పు వేసిన నేతి ఉప్మా తెచ్చి పెట్టింది. పోస్ట్ మ్యాన్ అది తింటూ ఉండగా, ఈ మధ్య నేను పెద్ద కథ రాస్తున్నాను, ఒక సైట్లో స్టోరీ పెట్టు ప్రైజ్ కొట్టు అంటూ పోటీలు పెడుతున్నారు. నాని అని ఆ సైట్ అడ్మైన్ నాకు ఫోన్ చేసి మరీ ట్రైనింగ్ ఇచ్చాడు, కథ ఎలా రాయాలో అంటూ ఇంకో కాగితాల కట్ట తీసింది. చేతిలో ఉప్మా వదల్లేక చచ్చినట్లు ఆమె కథ వినడం మొదలుపెట్టాడు పోస్ట్ మ్యాన్. అతడు కథని వింటూ చపక్ చపక్ అంటూ శబ్దాలు చేసుకుంటూ ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ వేడి వేడి ఉప్మా తింటూ ఉంటే రాగిణి మొహంలో కోటి తారల వెలుతురు కనిపిస్తుంది. అసలు నా కథ వినేవాళ్లే లేరు అనుకున్న సమయంలో దేవుళ్ళా వచ్చావు అని సంబరంతో నా కథ పూర్తయ్యేదాకా కదలకుండా వినాలి అంటూ షరతు విధించింది. రోజూ నీ పనయ్యాక ఇక్కడికి వచ్చి నా కథలు వింటే ఉదయం టిఫిన్ కాఫీ ఇచ్చి మధ్యాహ్నం భోజనం పెట్టి నెలకు 1000 రూపాయలు ఇస్తాను అంటూ పోస్ట్ మ్యాన్తో బేరం కుదుర్చుకుంది. హా సరే తప్పకుండా మేడం, అలాగే కానివ్వండి అంటూ తిండికి మొహం వాచిపోయిన వాడిలా ఉప్మా తింటున్నాడు. ఇంతమంది అభిమానులు మీ కథను చదివి ఆనందిస్తే నా అదృష్టం చూడండి, మీ కథ మీ నోటితో వినే భాగ్యం కలిగింది. అంతేకాకుండా తమరి చేత్తో కడుపు నిండా తిని నెలకి 1000 రూపాయలు తీసుకోవడం అంటే మాటలా? దీన్నే అంటారేమో అదృష్టం కూడా దరిద్రం పట్టినట్లు పట్టడం అని. నాకు అంతకన్నా ఇంకేం కావాలి అంటూ కదలకుండా కూర్చున్నాడు కుర్చీలో. రాగిణి ఉత్సాహంగా లేచి నుంచుని ఏదో యుద్ధానికి సిద్ధమవుతున్నట్లు చెంగు బిగించి బొడ్లో దోపేసి జుట్టుని కూడా గట్టిగా ముడివేసి కథ చెప్పడం ప్రారంభించింది. అది ఒక అమావాస్య రాత్రి. ఆకాశంలో ఒక మూలన ఎక్కడో చంద్రుడు తొంగి చూస్తున్నాడు. మేడం, అమావాస్య రాత్రి చంద్రుడెందుకుంటాడు అంటూ కాస్త సంకోచంగా అడిగాడు పోస్ట్మ్యాన్. నేను ముందే చెప్పాను కదా, కదలనైనా కదలకూడదు అన్న షరతుకి ఒప్పుకున్నావు కదా, మళ్ళీ ప్రశ్నలేంటి అంటూ కాస్త కోపంగా చూసింది అతన్ని. ఓ క్షమించండి మేడం, మీరు కథ కొనసాగించండి అంటూ మౌనంగా కూర్చున్నాడు. గంట కథ పూర్తయింది. 2 గంటలు పూర్తయిపోయాయి. కానీ అమావాస్య రాత్రి ఆకాశంలో చంద్రుడు, ఆమె భయంకరమైన ఎక్స్ప్రెషన్స్ తప్ప ఆ కథ కొంచెం కూడా ముందుకు వెళ్ళడం లేదు. పోస్ట్ మ్యాన్కి కడుపులో దేవేసినట్లు తిన్న ఉప్మా ఉండలు ఉండలై కడుపులో గిరా గిరా తిరుగుతున్నట్లు, అది ఎటువైపు నుండి బయటపడాలో తెలియక కడుపులో దేవుతున్నట్లు ఉంటే ఎంతో ఇబ్బందిగా ఉన్నా అలాగే కూర్చున్నాడు. ఆమె మాత్రం ఆ 4 లైన్లు మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంది. మేడం, కాస్త తాగడానికి మంచినీళ్ళు అని సంకోచంగా అడుగుతున్నాడు అతను. రాగిణి అతని మాటలు పట్టించుకునే స్థితిలో లేదు. పోస్ట్ మ్యాన్ కళ్ళు తిరిగి పడిపోయాడు. అయ్యో అయ్యో అంటూ పరుగున లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది. పోస్ట్ మ్యాన్ పారిపోతాడని భయపడి వీధి గుమ్మానికి లాక్ చేసి మరీ వెళ్ళింది. అమ్మగారు, కథ రేపు వింటానండి. ఆ ఉత్తరాలు అభిమానులు రాశారేమో, ఒక ఉత్తరం చదివి వినిపించండి అన్నాడు పోస్ట్ మ్యాన్. నువ్వే చదువు, నేను వింటాను అంటూ కుర్చీలో కూర్చుంది. పోస్ట్ మ్యాన్ ఒక ఉత్తరం బయటకు తీశాడు. అమ్మగారు, ఈ ఉత్తరం ఉత్తరావళి నుండి ఉత్తరకుమారి గారు రాశారు అన్నాడు. చదువు అన్నట్లు చెయ్యూపి ఈజీ చైర్లో వెనక్కి వాలి దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. రాగిణి గారికి ఉత్తరం పత్రికలో ఇటీవల మీ దిక్కుమాలిన రాజు దిక్కులేని రాణి కథ మొదటి ఎపిసోడ్ చదివాను. మీ దిక్కుమాలిన రచనకి నా జోహార్లు. మీకు కూడా జోహార్లు. ఇంకోసారి ఇలాంటి దిక్కుమాలిన కథలు రాసి పత్రికల్లో అచ్చు వేయిస్తే మీ దిక్కుమాలిన ఫోటోకి దండ వేసుకుని దన్నం పెట్టుకుంటాము. ఇట్లు ఉత్తరకుమారి. రెండో ఉత్తరం తీశాడు పోస్టుమ్యాన్. గౌరవనీయులైన రైటర్ రాగిణి గారికి ఉత్తరం పత్రిక ఎడిటర్ ఉత్తుత్తి ఉత్తేజ్ సవినయంగా రాయినది ఏమనగా, మీ దిక్కుమాలిన రాజు దిక్కులేని రాణి రచన పుణ్యమా అని మా ఉత్తరం ప్రెస్కి అడ్రస్ లేకుండా పోయింది. మొన్న మధ్య పాఠకులు మా కార్యాలయం మీద దాడి చేసి ప్రెస్లో పనిచేస్తున్న అందరిని మీద దాడి చేశారు. ఇదంతా చూసి భయపడిన బిల్డింగ్ ఓనర్ లీజ్ క్యాన్సిల్ చేసి తక్షణమే ఖాళీ చేయవలసిందని చెప్పారు. మా పత్రిక సర్క్యులేషన్ కూడా దారుణంగా పడిపోయింది. కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకి కోపం అన్నట్లు అయ్యింది మా పరిస్థితి. మీ కథలు ప్రచురించకపోతే మీరు చంపుతామని కత్తి పట్టుకొని ఇక్కడే కూర్చుంటున్నారు. పోనీ ప్రచురిస్తే ఇదిగో ఇలా జనాలు చంపుతారు, ఎలాగైనా చావడం తప్పదు అని అర్థమైన మాకు ఈ ప్రెస్ నడపడం ఎంతమాత్రం ఆరోగ్యానికి మంచిది కాదని అర్థమైంది. ప్రెస్ మిషనరీ కూడా పాత సామాన్లు కొనేవాడికి కిలోల లెక్క అమ్మేసి మేము ఊరొదిలి పెళ్ళాం బిడ్డలతో సహా వెళ్ళిపోతున్నాము. ఇక మీ నుండి సెలవు తీసుకుంటున్నందుకు చాలా చాలా హాయిగా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకెప్పటికీ మీ కంటపడకూడదని నిశ్చయించుకున్నాను. ఇట్లు ఉత్తేజ్, ఎక్స్ ఎడిటర్, ఉత్తరం వారపత్రిక.
పోతే పోయిందిలే, ఈ కవితల కట్ట పట్టుకెళ్ళి ఆ సరస శృంగార అఖండజ్యోతి వారపత్రికకి పంపించు బాబు. నేను ఈలోగా ప్రతిఘటనా సైట్లో స్టోరీ పెట్టు ప్రైజ్ కొట్టు పోటీలకి తరువాత ఎపిసోడ్ రాసి రేపు నీకు వినిపిస్తాను అంటూ లోపలికి డబ్బులు తీసుకుని రావడానికి వెళ్ళింది. ఇక్కడే ఉంటే చచ్చిపోతానని భావించిన పోస్ట్ మ్యాన్ ఇంటి తాళం పగలకొట్టి పోస్ట్ బ్యాగ్ని కూడా అక్కడే వదిలేసి రాగిణి బయటికి వచ్చేలోగా కాళ్ళకి బుద్ధి చెప్పాడు. మరో చక్కటి కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. Keep smiling.